రామకృష్ణ ఉ వాచ. గురువు ప్రతి ఒక్కరూ గురువు కాలేరు. పెద్ద కలప దుంగ నీళ్లలో తేలుతూ తనతో పాటు కొన్ని జంతువులను కూడా తీసుకుపోతుంది. కానీ నిరుపయోగమైన కర్ర ముక్క ఒక్క మనిషి దాని మీద కూర్చున్నా తన మునిగి ఆ వ్యక్తిని ముంచివేస్తుంది. కాబట్టి ప్రతి యుగంలోనూ భగవంతుడే స్వయంగా గురువు రూపంలో మానవాళికి ఉపదేశం చేయడానికి అవతరిస్తాడు. సచ్చిదానందమయుడు మాత్రమే గురువు. జై శ్రీరామకృష్ణ. నిష్కళంక హృదయంతో తీవ్ర పరితాపంతో అన్వేషిస్తే భగవంతుడే గురువును నీ వద్దకు పంపిస్తాడు. గురువు అన్వేషణార్థం నువ్వు తరిపి పరితపించనక్కరలేదు. జై శ్రీరామకృష్ణ. ఉత్తములని, మధ్యములని, అధములని మూడు కోవలకు చెందిన వైద్యులు ఉన్నారు. అలాగే మూడు తరగతుల గురువులు ఉన్నారు. రోగి నాడిని చూసి ఏదో ఔషధం పుచ్చుకోమని చెప్పి వెళ్ళిపోయేవారు అధమ కోవకు చెందిన వైద్యులు. వీరు నిజానికి రోగి ఔషధాన్ని పుచ్చుకుంటున్నాడా లేదా అని కూడా విచారించరు. అట్లే తమ ఉపదేశాన్ని పాటించి శిష్యుడు తను తదనుగుణంగా వర్తిస్తున్నాడా లేదా అనే విషయాన్ని కనుక్కొని గురువులు కొందరుంటారు. ఇక రెండవ కోవకు చెందిన వైద్యులు తాము ఇచ్చిన ఔషధం పుచ్చుకుంటే స్వస్థత చేకూరుతుందని రోగికి నచ్చచెప్పి ఔషధము పుచ్చుకునడా పుచ్చుకోవడానికి రోగి ఇష్టపడకుండా సమోపాయాలచే అతన్ని ప్రోత్సహిస్తారు. ఇదే రీతిలో సన్మార్గంలో వర్తిస్తూ భక్తి కలిగి ఉండి సత్యాన్వేషణ చేయండని శిష్యులకి బోధిస్తూ వారిని ఇలా వర్తింపచేయటానికి కొందరు గురువులు నానా విధాలా ప్రయత్నిస్తారు. వీరు రెండవ తరగతి గురువులు. మొదటి కోవకు చెందిన వైద్యులు రోగి ఔషధం తీసుకోనని భీష్మించినా జంకక అతగాడి రొమ్ము మీద కాలు మోపి బలవంతంగా ఔషధాన్ని నోట్లో పోయడానికి వెనకడుగు వెనకడుగు వేయరు. అలాగే ఇలాగే శిష్యుణ్ణి బ్రహ్మ మార్గంలో నడిపింప అవసరమైతే బలవంతం చేయడానికి సైతము వెనుదీయని గురువులు కొందరుంటారు. వారే ఉత్తమ గురువులు. గురువు మధ్యవర్తి, ప్రేయసి ప్రియులను సంధానకర్త ఉండరులతో చేర్చేట్లు గురువుకి నరుడికి నారాయణుడు సమాగమము కలిగిస్తాడు. గురువు గంగా భవాని లాంటివాడు. గంగా నదిలో మనుషులెంతో మాలిన్యం వేసినా గంగ తన పవిత్రతను కోల్పోదు. అట్లే గురువు దూషణ తిరస్కారాలకు అతీతుడు. తత్వజ్ఞాన శోభితుడే సద్గురువు, అతడే బోధ గురువు.
ముత్యాన్ని గైకొని ముత్యపు చిప్పను ఆవలకు పారవేయ. గురువు ఉపదేశించిన మంత్రాన్ని జపించు, కానీ ఆయన దౌర్బల్యాలను ఎంచకు. నీ గురువును ఎవరైనా తూలనాడుతూ ఉంటే పెడచెవిన పెట్టి ఆవలకు తొలగిపో. నీ తల్లిదండ్రుల కంటే గురువు మిన్న. నీ సమక్షంలో నీ తల్లిదండ్రులను అవమానిస్తూ ఉంటే కిమ్మనకుండా ఉండగలవా? అవసరమైతే పోరాడి నీ గురువు ప్రతిష్టతను నిలబెట్టు. పరమార్థాన్ని విచారిస్తే అసలు గురువెవరు, శిష్యుడెవరు? ఈ విభాగమే అర్ధరహితము. భగవంతుడొక్కడే మార్గదర్శి, జగద్గురువు. తన గురువును మానవమాత్రుడిగా ఎంచేవాడు ప్రార్థనలతో భజనలతో ఏ లాభాన్ని పొందుతాడు? గురువును ఎప్పుడూ మానవమాత్రుడిగా తలచవద్దు. ఒక లోకోక్తి ఉంది. రామనామము పట్ల గల విశ్వాసంతో హనుమంతుడు సాగరాన్ని లంఘించాడు. కానీ రాముడు వారధి నిర్మించి నిర్మించవలసి వచ్చింది. అందరు గురువులు కా కాగోరుతారు, కానీ శిష్యుడు కాగోరేవారు ఎవరు? ఎందరు? ఆచార్య పదవిని అల అలంకరించిన వ్యక్తికి ఎన్నో విషయాలు సుబోధకమై ఉండాలి. ఇతరులను చంపడానికి ఒక కత్తి, డాలు కావాలి. కానీ తనను తాను చంపుకోవడానికి ఒక సూది లేక పేన కత్తి సరిపోతుంది. జై శ్రీరామకృష్ణ.